అన్న నేను దగ్గర దగ్గర ఈ మధ్య కాలంలో మేము దగ్గర దగ్గర ఒక చాలా అన్ని నియోజకవర్గాలు కవర్ చేస్తున్నాం, ఒక్క నియోజకవర్గం అని కాదు. మ్యాక్సిమం ఏ ఊర్లో పెట్టినా మీరన్న మేలు కొంచెం ధైర్యంగా నేను వేస్తాను అంటున్నారు. కొన్ని ఊర్లలో నేను వేయను. డబ్బులు రెండు సంవత్సరాలు పోతే తట్టుకోవద్దన్నా. ఈ సంవత్సరం అయితే వేయట్లే చాలా మంది అయితే. వేయకపోతే రైతు నెక్స్ట్ ఇయర్ ఛాన్స్. ఇప్పుడు మీరు నాలుగు ఎకరాలు అది ప్రశాంతంగా ఈ సంవత్సరం తక్కువ వేసుకోండి.
అది వేసిన మిరగాయలు పోతే చాలు ముందుకు.
మార్కెట్ నవంబర్లో పోతుంది, ఎంత పోతుందో తెలియదు. మీకోసం నాకు తెలిసినంత వరకు పెంచరు.
పెంచరు.
మీరు వేస్తారనే భయంతో మార్కెట్ పెంచరు.
ఉమ్.
మార్కెట్ పెరిగిందంటే మీరు వేస్తారు.
ఉమ్.
నువ్వు చెప్పిన చూడు పత్తి పీకేస్తానని డిసెంబర్లో కూడా వేస్తారు.
ఆ, ఆ, వేస్తారు.
ఇంకా
డిసెంబర్లో కూడా
డిసెంబర్ నెల ఎల్లుదల్ల కూడా వేసిర్రు.
విషయం
ఎల్లుదల్లో కూడా వేసిండు.
నిరుడు.
అది నా ఉద్దేశం ఏంది,
అది ఏ బట్ట పోయింది.
ఉమ్.
పోతుంది, సహజంగా నడుస్తుందన్నా. ఈ సంవత్సరం నువ్వు ఎంత గుంజినా ఏడు వేయలేదని రిపోర్ట్ పోతేనే మార్కెట్ పెరిగేది. మీరు ఇట్నే వేస్తున్నారు అనుకో మార్కెట్ పెరగదు. ఇప్పుడు పత్తి ఇప్పుడు దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం పొగాకు గనక అమ్మింటే అన్ని ఈక్వల్గా నడిచేటి. పొగాకు మొత్తాన్ని రైతులను చాలా వరకు దెబ్బతీసింది.
అది సగానికి కొస కొసలేను అది అన్న పొగాకు.
అది.